హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. నేను విజయశ్రీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఇంకొక మంచి హెల్ప్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, నాకు వచ్చే కాంప్లిమెంట్స్లో ఎక్కువగా వచ్చే కాంప్లిమెంట్ నా Hair గురించి. మీ Hair చాలా లాంగ్గా ఉంటుంది, చాలా బాగా మేనేజ్ చేస్తున్నారు అని కొంతమంది అంటే, కొంతమంది అమ్మో ఇంత Long హెయిరా, ఇది మేనేజ్ చేయడం చాలా కష్టం, స్టైలింగ్ చేసుకోవడం ఇంకా కష్టం అంటున్నారు. బట్ నేను నా Hair స్టైల్ చేసుకోవడానికి జస్ట్ టెన్ మినిట్స్ టైం తీసుకుంటానండి. అవును, నమ్మబుద్ధి కావట్లేదు కదా. కావాలంటే నేను నా హెయిర్ని ఎలా డ్రై చేసుకుంటాను, ఎలా స్టైలింగ్ చేసుకుంటాను అనేది ఈ రోజు వీడియోలో మీతో కూడా షేర్ చేస్తాను. అలాగే అమ్మ Hair షార్ట్గా ఉంటుంది కాబట్టి అమ్మ Hair మీద కూడా చేసి చూపిస్తాను. ఇది మీరు Long hair మీదైనా షార్ట్ Hair మీదైనా, కర్లీ, వేవీ, స్ట్రైట్ Hair, ఎలాంటి Hair టైప్ వాళ్ళైనా చేసేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకోకుండా పదండి చూసేద్దాం.
ప్రొఫెషనల్స్ లాంటి Hair స్టైల్ చేసుకోవడానికి agaro volumizer hair dryer use చేస్తానండి. ఇది Hair ఫ్లాట్గా కాకుండా వాల్యూమ్గా ఒత్తుగా కనిపించేలా చేస్తుంది. ఇది one step styler and hot air blow brush అండి. ఒకేసారి మనం Hair డ్రై చేసుకుంటూ స్టైలింగ్ కూడా చేసేసుకోవచ్చు. మీరు క్లియర్గా చూసినట్టయితే ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ బ్రసల్స్ ఉంటాయండి. యాక్టివేటెడ్ చార్కోల్ బ్రసల్స్ ఉంటాయి, నైలాన్ పిన్ బ్రసల్స్ ఉంటాయి. వాటికి రౌండ్ టిప్ ఉండటం వల్ల ఈజీగా డీటాంగ్లింగ్ కూడా అవుతుంది. ఈ brush head ceramic tourmaline coated brush head అండి. ఈ టిప్ యాంటీ స్కల్డింగ్ టిప్ అండి. అంటే మనం కోమ్ చేసుకునేటప్పుడు, స్టైలింగ్ చేసుకున్నప్పుడు పట్టుకున్నా కానీ వేడి తగలదు. Three sixty degrees air flow vents ఉంటాయండి. ఇది హ్యాండిల్ కూడా చాలా బాగా డిజైన్ చేశారండి. హోల్డ్ చేసినప్పుడు గ్రిప్ కూడా చాలా బాగుంటుంది. ఇది three heat two speed settings తో వస్తుంది. Low temperature high speed, medium temperature low speed, high temperature high speed ఉంటుంది. మీరు ఇక్కడ రొటేట్ చేస్తున్న దాన్ని బట్టి మనకి స్పీడ్ అనేది స్విచ్ అవుతూ ఉంటుంది. మొత్తం మళ్ళీ స్టార్టింగ్కి వచ్చేస్తే పవర్ ఆఫ్ అయిపోతుంది. మీరు స్టైలింగ్ చేసుకునేటప్పుడు జస్ట్ ఇది రొటేట్ చేసుకుని మీకు ఏ లెవెల్లో కావాలో ఆ లెవెల్లో ఫిక్స్ చేసేసుకుని మీరు కోమ్ చేసుకోవటమేనండి. ఇది three sixty degrees swivel power కార్డ్తో వస్తుందండి. ఈజీగా రొటేట్ అవుతుంది కాబట్టి మనకి ఎక్కడ స్ట్రక్ అవ్వదు. మనం కోమ్ చేసుకుంటున్నప్పుడు కూడా ఈజీగా రొటేట్ అవుతుంది. అండ్ మనకి కేబుల్ ఇలా వస్తుంది. ఇప్పుడు ఇది నేను ఎలా యూజ్ చేస్తానో చెప్తాను. నేను Hair వాష్ చేసుకున్న తర్వాత టవల్ డ్రై చేసుకుని కోమ్ చేసేసుకున్నానండి. వన్స్ కోమ్ చేసుకున్న తర్వాత స్టార్ట్ చేస్తే ఇంకొంచెం నీట్గా వస్తుంది. ఫినిషింగ్ లుక్ అనేది ప్రొఫెషనల్స్ చేసినట్టు ఉంటుంది. ఫస్ట్ ఏంటంటే హెయిర్ని సెక్షన్స్గా సపరేట్ చేసుకోవాలి. మీ కన్వీనియంట్ని బట్టి, మీ Hair థిక్నెస్ని బట్టి మీరు సెక్షన్స్ అనేది చేసుకోవచ్చు. ఫస్ట్ క్లచర్ పెట్టేసుకుంటున్నాను. నేను చిన్న చిన్న సెక్షన్స్తో చేసుకుంటానండి. సో ఫస్ట్ ఏంటంటే ఈ టూ సెక్షన్స్ ఇలా తీసుకున్నాను. ఇప్పుడు మనం ఏంటంటే Long hair మీద స్టైలింగ్ చేసేటప్పుడు ఎక్కువసేపు నిలబడదు. అంటే మనం స్ట్రైట్నింగ్ చేసినా కర్లింగ్ చేసినా కానీ వెంటనే లూజ్ అయిపోతున్నట్టు అనిపిస్తుంది. బట్ దీంతో అలా అనిపించదండి, చాలా నీట్గా వస్తుంది.
ఇది మీరు కర్లింగ్ చేసుకోవడానికి యూజ్ చేయొచ్చు, అలాగే స్ట్రైట్నింగ్ లాగా కూడా చేసుకోవచ్చు. బ్లో డ్రైయింగ్ ఆల్రెడీ జరుగుతుంది. జస్ట్ నేను ఒకసారి డ్రై చేసిన తర్వాత ఇప్పుడు నేను ఎండ్స్ మాత్రమే నేను కొంచెం అవుట్ కర్ల్స్ ఇస్తున్నాను. చూసారు కదా, జస్ట్ అలా అనంగానే మనకి మొత్తం సెట్ అయిపోయింది. టూ సైడ్స్నే డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. చాలా నీట్గా వస్తుందండి అండ్ ప్రొఫెషనల్స్ చేసినట్టే ఉంటుంది. మీరు ఇది హ్యాపీగా ఇంట్లో కూర్చొని చేసేసుకోవచ్చు. మనం పార్లర్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకోకుండా ప్రతిసారి అపాయింట్మెంట్స్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. నెక్స్ట్ నేను ఇప్పుడు ఈ రెండు అయిపోయిన తర్వాత ఇంకొంచెం Hair తీసుకొని మళ్ళీ సేమ్ అలానే టూ సెక్షన్స్ లాగా తీసుకుంటున్నానండి. ఈ టూ సెక్షన్స్ని మళ్ళీ నేను స్టైలింగ్ చేసేసుకుంటున్నాను. నా Hair you cut ఉంటుందండి, అంతకుముందు లేయర్ కట్ ఉండేది, బట్ ఇప్పుడు అంతా సేమ్ లెంత్కి వచ్చేసింది. ఇన్ కేస్ మీకు ఇంకా Hair కట్ ఏమన్నా ఉన్నట్టయితే దాన్ని బట్టి కూడా మీరు స్టైలింగ్ అనేది చేసుకోవచ్చు. చాలా ఈజీగా స్టైలింగ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, నేను ఈజీగా ఎంత ఈజీగా రిలాక్స్డ్గా చేసుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఇంట్లో కూర్చుని హ్యాపీగా మీరు కూడా మీ హెయిర్ స్టైల్ చేసేసుకోవచ్చు. బట్ ప్రొఫెషనల్స్ చేసిన ఫినిష్ వస్తుంది. ఫైనల్గా నేను క్రౌన్ సెక్షన్ కూడా చేసేసుకుంటున్నాను. ఈ క్రౌన్ సెక్షన్ దగ్గర చేసుకునేటప్పుడు ఏంటంటే నాకు కొంచెం బేబీ Hair ఉంటుంది కదా, అదంతా పైకి లేచినట్టుంటే నాకు ఇష్టం ఉండదు. అందుకని నీట్ ఫినిషింగ్ కోసం కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. అండ్ ఈ బ్రష్ టిప్ ఇలా ఇవ్వటం వల్లే మనకి స్కాల్ప్కి తగిలినా కానీ ఏమీ కాదండి. ఇది నేను లెవెల్ వచ్చేసరికి మీడియంలో పెట్టుకున్నాను. మీ హెయిర్ని బట్టి మీ లెవెల్ని కూడా మార్చుకోవచ్చు. ఇలా నేను Hair మొత్తం స్టైలింగ్ చేసుకుంటున్నాను. నేను టాప్ వ్యూ నుంచి కూడా చూపిస్తాను, మీకు క్లియర్గా తెలుస్తుంది చూడండి ఎంత ఈజీగా స్టైలింగ్ అయిపోతుందో. చాలా సింపుల్ అండి, రిలాక్స్డ్గా చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా అవుతుంది అండ్ ప్రొఫెషనల్స్ చేసిన లుక్ వస్తుంది. చూసారా, ఒక్కసారి మొత్తం సాఫ్ట్గా వాల్యూమ్గా ఎంత ఈజీగా వచ్చేసిందో చూడండి. మీ Hair కూడా ఇలానే వస్తుంది. కావాలంటే ఇప్పుడు నేను అమ్మ Hair మీద కూడా చేసి చూపిస్తాను. అమ్మకి Hair షార్ట్గా ఉంటుంది కాబట్టి అవుట్ కర్ల్స్ ఇస్తున్నాను. చాలా బాగుంటుంది అవుట్ కర్ల్స్ చేసుకుంటే. ఇది మనకి Hair డ్రయర్ కమ్ స్టైలర్ కాబట్టి జస్ట్ ఇలా కోమ్ చేస్తున్నప్పుడు, స్టైలింగ్ చేసుకుంటున్నప్పుడు Hair కూడా ఆరిపోతుంది. దీంతో మనం Hair కర్లింగ్ కూడా చేసుకోవచ్చు. నేను థర్డ్ టైం అనేటప్పుడు క్లియర్గా చూడండి, నేను బాటమ్కి వచ్చేసరికి ట్విస్ట్ చేస్తున్నాను. దానివల్ల మనకి కర్ల్ అనేది నిలబడుతుంది. జస్ట్ మీరు ఇలా మూవ్ చేసేటప్పుడు ఏంటంటే సైడ్ నుంచి మూవ్ చేశారనుకోండి, లాస్ట్కి వచ్చేటప్పుడు కొంచెం కర్ల్ తీస్తే చాలు, అలా ఉండిపోతుంది. చాలా సింపుల్ అండి. ఈ హెయిర్ డ్రయర్ చాలా కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి బ్యాక్ సైడ్ కూడా మీకు మీరే చేసుకోవచ్చు. చాలా ఈజీగా స్టైలింగ్ అయిపోతుంది. స్టైల్ చేసిన తర్వాత లుక్ అయితే ప్రొఫెషనల్ లుక్ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్ చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంటుంది. మీరు కూడా agaro volumizer hair dryer తీసుకోవాలి అనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అలాగే కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేసి ఉంచుతాను. మీరు ఎక్కడి నుంచైనా లింక్ క్లిక్ చేసుకుని కొనుక్కోవచ్చు.
మీలో ఎవరైనా ఆల్రెడీ ఈ హెయిర్ డ్రయర్ యూజ్ చేస్తున్నట్టయితే మీరు ఎలా యూజ్ చేస్తారు, మీరు ఎలా స్టైలింగ్ చేసుకుంటారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి హెల్ప్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye, love you all.